నవమన్మధుడు టాలీవుడ్ కింగ్ Nagarjuna వారింట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. Nagarjuna చిన్న కుమారుడు ప్రముఖ నటుడు అఖిల్ వివాహం జీవీకే మనవరాలు శ్రియా భూపాల్తో నిశ్చయమైన సంగతి విదితమే. ఇప్పటికే రెండు కుటుంబాల్లోనూ పెళ్లి పనులు ప్రారంభించేశారు. మండు వేసవి మేలో అఖిల్ వివాహ వేడుక ఇటలీలో జరగబోతోంది. మరి ఈ పెళ్లికి అతి తక్కువ మంది అతిథులే హాజరు కాబోతున్నారట. ఆ విషయాలను కింగ్ Nagarjuna వెల్లడించారు. కేవలం 150 మంది సమక్షంలోనే పెళ్లి జరుగుతుందని, రిసెప్షన్ గ్రాండ్గా హైదరాబాద్లో చేస్తామని చెప్పాడు. మరి 50 ఏళ్లు పైబడినా ఇప్పటికీ మన్మధుడిలాగానే కనిపించే Nagarjuna ను వచ్చే కోడళ్లు ఏమని పిలుస్తారు అంటే నాగ్ చెప్పిన సమాధానం కొంచెం ఆసక్తికరంగానే ఉంది. మామయ్య అని పిలిచేందుకు వచ్చే కోడళ్లకు ఇబ్బందిగా ఉంటుందేమో అని అన్నాడు. శ్రియా భూపాల్ చిన్నప్పటి నుంచి తెలుసని, తనను నాగ్ మామ అంటూ పిలుస్తుందని చెప్పుకొచ్చాడు. అయితే ఆ విషయంలో Samantha కే కొంచెం సమస్య అని అంటున్నాడు నాగ్. నన్ను ఎలా పిలుస్తావ్ అని శామ్ను అడుగుతున్నానని, తనేమో నవ్వేసి ఊరుకుంటోందని అంటున్నాడు. ఎప్పుడూ నాగ్ సార్ అని Samantha పిలుస్తుందని చెప్పిన నాగ్ ఇకపై ఎలా పిలిస్తే చంపేస్తానని Samantha కు చెప్పినట్లు నాగ్ వివరించాడు. అయితే Samantha మాత్రం తనను ఏమని పిలవాలో ఇంకా నిర్ణయించుకోలేదని నవ్వేశాడు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.